ఒకసారి దేవుడు యోనా అనే భక్తుడికి ప్రత్యక్షమయ్యాడు. ఆ భక్తుడి పేరేంటి? యోనా. ఎవరైనా? యోనా. ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి, నీవు నినేవే పట్టణానికి వెళ్ళు, ఆ పట్టణంలో ప్రజలు చాలా దుర్మార్గులుగా ఉన్నారు, కాబట్టి 40 రోజుల్లో వాళ్ళకి ఆ పట్టణాన్ని మొత్తం సర్వనాశనం చేయబోతున్నా. సమయం ఎంత? 40 రోజులు. ఎన్ని రోజులు? 40 రోజులు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి కలుగునని నువ్వు ప్రకటన చేయి. వాళ్ళు మారు మనసు పొందారా? సరే సరే, లేకపోతే ఆ పట్టణం అంతా నాశనం చేస్తా. నువ్వు వెళ్ళి వాళ్ళకు ప్రకటన చేయమని దేవుడు ఈ యోనా అనేటువంటి భక్తుడికి చెప్పాడు. చెప్పినప్పుడు మరి దేవుని మాట వినాలి కదా.